రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని సంజయ్ గాంధీ మెమోరియల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ నాగముని నాయక్ ఆధ్వర్యంలో బుధవారం గ్రాడ్యుయేషన్ డే నిర్వహించారు.
సార్
ఈ కార్యక్రమానికి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికేట్లను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే రంగారెడ్డి మాట్లాడుతూ తాను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఒప్పించి పేద ప్రజల కోసం ఈ కళాశాలను నిర్మించానని, ఈ కళాశాలపై తనకు ప్రత్యేకమైన మమకారం ఉందని తెలిపారు. విద్యార్థులను చూస్తే ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ముఖ్యమంత్రితో మాట్లాడి ఫ్యూచర్ సిటీలో కూడా అన్ని కోర్సులు ఉండేలా అద్భుతమైన కళాశాలను నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రిన్సిపల్ నాగముని నాయక్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రత్యేక మమకారంతో బిజీ షెడ్యూల్లో ఉన్న కార్యక్రమానికి హాజరు కావడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సార్ మీ సపోర్ట్ మాకు కొండంత అండ. మీకు ఎప్పటికీ ఇలాగే మా మీద దయ ఉంచి ఇది మా పిల్లల జీవితాల్లో, మా జీవితాల్లో కూడా మరపురాని రోజు సార్.
పడి వాళ్ళు ఒక్క పూట తిని మీకు మూడు పూటల భోజనం పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి చదివించిన తర్వాత మనము మన జీవితంలో సెటిల్ కావడానికి ఇదొక పునాది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మీరందరూ కూడా చదువుకోవడానికి ఇక్కడ ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కాలేజ్, అదే ప్రైవేట్ కాలేజ్ అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఉద్యోగాలు వస్తాయో రావో తెలియదు. కానీ ఇక్కడ మినిమం ఖర్చుతో మీకు విద్యాబోధన చేసి మీకు టెక్నికల్గా ఉండేటువంటి విద్యను ఇచ్చి ఆ టెక్నికల్గా ఉండేటువంటి విద్యతోని మీ జీవితాల్లో రేపు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలనేటువంటి ఒక కళాశాల ఈ కళాశాల. దీనికి నిజంగా ఎన్నో అవసరాలు ఉంటాయి. ఈ అవసరాలను అధిగమించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద తప్పకుండా ఉంటుంది. ప్రభుత్వం అనుకుంటే కోట్ల రూపాయలు వృధాగా చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మన దగ్గర కాళేశ్వరం కట్టిండ్రు, ఏడాదిలోనో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే కూలిపోయింది అది. కానీ మీకు విద్యనిస్తే ఈరోజు ఆ విద్య కూలిపోయే విద్య కాదు, మీ జీవితాల్లో ఒక మొక్కను పెడితే ఎట్లా అయితే పండ్లు వస్తాయో మీ తల్లిదండ్రులు పెట్టిన మొక్క వల్ల మీతో పాటుగా తల్లిదండ్రుల జీవితాలు కూడా బాగుంటాయి అనేటువంటిదే ఇదొక మంచి ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా.
సార్ మీ.
కర్నూలు జిల్లా